జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని పోలారం గ్రామం శివారులో గుడుంబ స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పోలారం గ్రామానికి చెందిన ఎర్రోళ్ల లక్ష్మీనారాయణ తండ్రి ఎల్లయ్య అనే వ్యక్తి గుడుంబా తయారీ కేంద్రం ఏర్పాటు చేసి తయారు చేసిన గుడుంబాను వివిధ ప్రాంతాలకు అమ్ముతున్నాడని సమాచారం మేరకు దాడులు చేశామని 60 లీటర్ల గుడుంబాను స్వాధీనపరుచుకుని 400 లీటర్ల పాకాన్ని ధ్వంసం చేసి వ్యక్తిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మహాముత్తారం ఎస్ఐ పి మహేందర్ కుమార్ తెలిపారు.